హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక స్టార్ కమెడియన్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో హీరోలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తమిళ సినిమా రంగంలో అతి తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న హాస్య నటుడు రోబో శంకర్ ఇక లేరన్న వార్త సినీ ప్రపంచాన్ని కలిసివేసింది. ఆయన సెప్టెంబర్ 18న చెన్నైలోనే ఓ ప్రైవేటు ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. గత కొన్ని నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇటీవల ఆరోగ్యం మరింత దిగజారడంతో కన్నుమూశారు. ఆయన వయసు కేవలం 46 సంవత్సరాలు మాత్రమే. ఇక కిడ్నీల సమస్యలతో బాధపడుతున్న రోబో శంకర్ ఇటీవల ఓ సినిమా షూటింగులో పాల్గొన్న సమయంలో అకస్మాత్తుగా స్పృహ కోల్పోయి పడిపోయారు. వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించగా అక్కడ ఇన్సెంటివ్ కేర్ యూనిట్లో చికిత్స అందించారు. అయినప్పటికీ ఆరోగ్యం మెరుగుపడక మృతి చెందారు. ఇక రోబో శంకర్ తన కెరియర్ను హే దీపావళి సినిమాలతో ప్రారంభించారు. అయితే ఆయనకు అసలైన గుర్తింపు ధనుష్ హీరోగా నటించిన మారి సినిమాతో వచ్చింది. ఈ చిత్రంలో ఆయన చేసిన పాత్రకు ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. ఆయన కామెడీ టైమింగు, బాడీ లాంగ్వేజ్తో ఆయన చేసే నటన ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అంతేకాదు, అజిత్తో చేసిన విశ్వాసం, శివకార్తికేయన్తో వైలక్కరన్, అలాగనే సింగం 3, పులి, కోబ్రా, అభిమన్యుడు వంటి పలు విజయవంతమైన చిత్రాల్లో రోబో శంకర్ తన ప్రతిభను చూపించారు. ఇక తమిళ సినిమాలతో పాటు ఆయన నటించిన చాలా చిత్రాలు తెలుగులో కూడా డబ్బింగ్ అయ్యాయి. మారి, పులి, సింగం 3, అలాగనే నానుం రౌడీ ధాన్, అభిమన్యుడు, కోబ్రా లాంటి సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకుల్లో కూడా మంచి గుర్తింపు పొందారు. కామెడీ పాత్రలతో పాటు ఆయన యాక్షన్, ఎమోషన్ కలిపిన నటన కూడా ప్రేక్షకులను మెప్పించాయి. ఇక రోబో శంకర్ మృతి పట్ల పలు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కమల్ హాసన్ భావోద్వేగంతో స్పందించారు. రోబో శంకర్ అనేది ఒక పేరు మాత్రమే. నా దృష్టిలో నువ్వు నా తమ్ముడివి. నన్ను వదిలి ఎలా వెళ్తావు? నీ పని పూర్తయింది, నువ్వు వెళ్ళిపోయావు, కానీ నా పని ఇంకా మిగిలే ఉంది అంటూ ఆయన ట్వీట్ చేశారు.